19వ కీర్తన 11వ వచనం చదవండి.
వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును.
దేవుని వాక్యం చేసే కార్యం ఏమిటంటే, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. కాబట్టి దేవుని వాక్యము మనలను హెచ్చరిస్తుంది. కాబట్టి చూడండి, దేవుని న్యాయం సంపూర్ణమైనది. ఎందుకు అంటే దేవుడు ఏది కూడా తాను తెలియచేయకుండా శిక్షించాడు, లేదా తెలియచేయకుండా మనిషిని జవాబుదారి అడగడు. దేవుడు తెలియచేస్తాడు, తర్వాత లెక్క అడుగుతాడు. కాబట్టి దేవుడు న్యాయవంతుడు, ఎందుకంటే దేవుడు ముందే హెచ్చరిస్తాడు. చూడండి, ఆదికాండము 2వ అధ్యాయము 16, 17 వచనాలు. ఆదికాండము 2వ అధ్యాయము 16, 17 వచనాలు.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
కాబట్టి ముందు దేవుడు సృష్టించి దేవుడు మనిషికి చెప్పాడు, అంటే హెచ్చరిక చేశాడు. ఏమని? ఇక్కడ ఉన్నది ఏదైనా సరే నిరభ్యంతరముగా, ఏ అభ్యంతరం లేకుండా నువ్వు తినచ్చు. ఇక్కడ ఉన్నది ఏదైనా సరే, ఏ ఫలాలైనా. అయితే ఫలానిది మాత్రం నువ్వు తినకూడదు. ఒకవేళ తింటే ఏమవుతుంది? నువ్వు చస్తావు. అంటే దేవుడు ఏది కూడా ఆయన తెలియచేయకుండా, హెచ్చరించకుండా ఆయన శిక్షించడు. కాబట్టి ఆయన న్యాయవంతుడు. కాబట్టి ముందు తెలియజేశాడు. కాబట్టి ఇది ఎలాంటిదంటే, సపోజు చెప్పాం ఏమని, అయ్యా కరెంటు తీగగాని పట్టుకుంటే ఏమవుతుంది? షాక్ కొడుతుంది. ముందు చెప్పాం. ముందు చెప్పిన తర్వాత అప్పుడు పనికి అప్పగించాం. వెళ్ళి కరెంటు తీగ పట్టుకున్నాడు, ఏమవుతుంది చెప్పండి? ఆటోమేటిక్ షాక్ కొడుతుంది. అరే షాక్ కొట్టింది, నన్ను ఇట్లా అయిపోయాను, నన్ను ఇలా చేశారు అలా చేశారంటే, నేను ముందే చెప్పాను. ఏం చెప్పాను? కరెంటు తీగ పట్టుకుంటే చెప్పండి షాక్ తగులుతుంది. ముందే చెప్పిన తర్వాత ఆ యజమాని తప్పు ఎలా అయిపోతుంది? చెప్పకుండా పంపిస్తే అప్పుడు తప్పు అయిపోతుంది. కాబట్టి దేవుడు కూడా మనిషిని హెచ్చరించే, అంటే తెలియచేసే, ఆయన చెప్పే ఆయన శిక్షిస్తాడు తప్ప ఆయన చెప్పకుండా ఏది చేయడు. కాబట్టి ఏదైనా సరే దేవుడు చెప్పే చేస్తాడు. సోదరుడు సహోదరి, దేవుడు కూడా మనలను హెచ్చరించాడు. వార్న్, అరే ఇది చేస్తే ఇలా అవుతుంది, ఇలా చేస్తే ఇలా నాశనం అయిపోతా, వార్నింగ్.
మనిషికి దేవుడు చెప్పే మనిషిని సృష్టించాడు, లేదా సృష్టించినాక మొదటి చెప్పాడు, చెప్పే ఏదో తోటలు పంపించాడు. కాబట్టి నేను నాశనం అయిపోతున్నాను, నేను ఆగమైపోతున్నాను, నేను అయిపోతున్నాను, అలా అయిపోతున్నానంటే అవడానికి నువ్వే కారణం. కాబట్టి దేవుడు ముందు హెచ్చరించాడు. కాబట్టి ఆ హెచ్చరిక దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. దేవుని వాక్యం అంటే సత్యం తెలియజేయడమే దేవుని వాక్యం, ఇంక దానికి మించింది ఏం లేదనమాట. ఒక మాట సత్యం. నువ్వు పోతా పోతా అక్కడ గొయ్యి తొవ్వి ఉంది, అక్కడ గుంట ఉంది. ఒకవేళ నువ్వు కానీ గుంట దగ్గరకు వెళ్ళి చూసుకోకపోతే ఆ గుంటలో పడతావు, పడితే నీకు ఇబ్బంది అయిపోతుంది, లేదా నువ్వు నాశనం అయిపోతావు. హెచ్చరిక తెలియచేయడం. సోదరుడు సహోదరి, దేవుని వాక్యం మనల్ని హెచ్చరించింది కాబట్టి కృతజ్ఞత చెల్లిస్తాం. ప్రభా, నీ వాక్యము తెలియడం వలన, నీ వాక్యము ద్వారా నేను హెచ్చరిక పొందాను. మనం అనుభవించే దౌర్భాగ్యమైన జీవితం, దరిద్ర జీవితం, మనం అనుభవించే ప్రతి దరిద్ర జీవితానికి కారణం ఏమిటంటే ఆయన హెచ్చరికను మనము పట్టించుకోలేదు కాబట్టి. అన్నా ఇలా అయిపోయిందన్న, అలా అయిపోయిందన్న, ఇలా అయిపోయిందంటే మనం చేసిన ఆ అజ్ఞానంతో, లేకపోతే దేవుని వాక్యాన్ని లేదా హెచ్చరికను పట్టించుకోకుండా బడి తెగించి చేశాను చూసారా, అది మన జీవితాన్ని నాశనం చేసింది అంతే. అంటే మన నాశనానికి చెప్పండి ఎవరు కారకులు? మనమే. 100%. దీంట్లో ఏమాత్రం 99.99 కూడా కాదు, 100% మనమే కారకులు. కాబట్టి దేవుని వాక్యం రావడం వల్ల లాభం ఏమిటంటే మనము హెచ్చరిక పొందుతాం. నాయనా ఇది చేస్తే ఇలా అవుతావురా, ఇలా వెళ్తే అక్కడ వెళ్తావురా, ఇది చేస్తే ఇది మేలు పొందుతావు, ఇలా చేస్తే ఈ కీడు పొందుతావు. స్పష్టమైన హెచ్చరిక ఉంటుంది, స్పష్టమైన హెచ్చరిక. కాబట్టి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుని ఆరాధిద్దాం, ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం. ప్రభా, నీ వాక్యం ద్వారా మాకు సత్యాన్ని తెలియచేసావు, లేదా హెచ్చరించావు, తెలియచేసావు. సహోదరుడ సహోదరి, దేవుని వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది, తెలియచేస్తుంది. యవన బిడ్డ, నా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా నాకు కోరినట్లు నేను అనుకున్నట్లు తిరుగుతాను, తాగుతాను, పొరలాడుతాను, దొర్లుతాను, మునుగుతానంటే రేపొద్దున నీవే కాన్సిక్వెన్సెస్ భరించాలి, నువ్వే అనుభవించాలి. మీ నాన్న అనుభవించడు, మీ అమ్మ అనుభవించదు, మీ సోదరుడు అనుభవించడు, మీ సోదరు అనుభవించదు, నీవే అనుభవించాలి. ఎందుకంటే నీవే అది చేస్తున్నావు కాబట్టి, అంటే హెచ్చరికను దాటుతున్నావు కాబట్టి. కాబట్టి దేవుని వాక్యం తెలిసిన మనము అనగా తెలియజేసినందుకు ప్రభుకు వందనాలు చెల్లిస్తాం.